నా సినిమా Pushpa two సినిమా వచ్చింది మామయ్య, ఆ సినిమా చూడండి అంటూ చిరంజీవికి వీడియో కాల్ చేసి మాట్లాడారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవికి icon star Allu Arjun video call చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఉన్నట్టుండి Pushpa two విషయం మాట్లాడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన Pushpa two సినిమా మరి ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలలో డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ అవ్వడంతో అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే వారి ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అంత సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో Pushpa two సినిమా రిలీజ్ అయిందని తెలియగానే సెలబ్రిటీలు సైతం ఆ సినిమా చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఇక మరి మెగాస్టార్ చిరంజీవి కూడా వెళ్తాడా వెళ్ళడా అని ప్రతి ఒక్కరికి డౌట్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మెగా అల్లుల మధ్య జరిగిన వార్స్ ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయని చెప్పాలి. వారి మధ్యలో జరగడమేమో కానీ ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ మధ్య జరగడమే ఎక్కువైపోయింది. ఈ నేపథ్యంలో అవన్నీ పక్కకు పెట్టి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవికి ఫోన్ కాల్ చేసి మామయ్య అని మాట్లాడారట. మామయ్య, నా సినిమా వచ్చింది, మీరు తప్పకుండా చూడాలి, చాలా సూపర్గా ఉంది అంటూ కూడా మెగాస్టార్ చిరంజీవికి వీడియో కాల్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.